అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము సామెతల గ్రంథము 8వ అధ్యాయము 35వ వచనం. నన్ను కనుగొనువాడు జీవమును కనుగొనును, యెహోవా కటాక్షము వానికి కలుగును. నన్ను ఎవరైతే కనుగొంటారో వాళ్ళు జీవమును కనుగొంటారు. అంటే దేవుణ్ణి కనుగొనకపోతే జీవాన్ని కనుగొనలేరు. అంటే వాళ్ళు అసలు జీవంలోనే లేరు. అంటే భౌతికంగా శారీరక విషయంలో జీవించున్నారు అంతేగాని నిజానికి వాళ్ళు ఆత్మీయ విషయంలో మృతులు, జీవించి లేరు, ఏదో ఉన్నారంతే. Praise the Lord. కాబట్టి అందుకు దేవుడు చెప్తున్నాడు ఏమంటే, నన్ను కనుగొనండి, నన్ను కనుగొని జీవంలోకి వచ్చేయండి. నేనే జీవమును, నేనే సత్యమును, నేనే మార్గమును అని యేసయ్య చెప్పాడు కదా. కాబట్టి ఇంతవరకు అలా ఎవరైనా చెప్పారా? ఎవరు చెప్పలా. ఆయన ఒక్కడే చెప్పాడు. ఆయన తప్ప ఎవరు చెప్పలేదు, చెప్పరు కూడా. ఎందుకంటే ఆయనలో తప్ప ఇంకెవరిలో కూడా జీవం లేదు. ఆయన తప్ప మార్గం ఇంకెవరు కాదు. ఆయన తప్ప పరలోకానికి చేర్చేవారు ఎవరు కూడా లేరు భూమి మీద. భూమి మీదే కాదు, ఎక్కడ కూడా లేరు. కాబట్టి అందుకే ఆయన చెప్పాడు, నేనే జీవమును, సత్యమును, మార్గమును అయి ఉన్నాను. నా ద్వారా తప్ప ఎవరు కూడా తండ్రి యొద్దకి రారు. అంటే తండ్రి యొద్దకి నేను మాత్రమే మిమ్మల్ని తీసుకెళ్ళగలను. ఆ దారి నాకు మాత్రమే తెలుసు, ఇంకెవ్వరికి తెలియదు. మీరు ఇంకెవరికో తెలుసు, వాళ్ళు నన్ను తీసుకెళ్తారు, వాళ్ళు నన్ను నడిపిస్తారు అని చెప్పేసి మీరు నమ్మినారంటే అది మీ కర్మ. ఇంత చెప్పినా కూడా మీరు పట్టించుకోవాలి, నమ్మలేదంటే అది మీ కర్మ, ఎవరేం చేయలేరు కదా. కాబట్టి ఆలోచించండి, వినండి, ఒకసారి చూడండి. ఇప్పుడు ఆయనైతే దేవుడు దిగొచ్చి చెప్పాడు, నేనే జీవమును, నేనే తండ్రి వద్దకి మిమ్మల్ని తీసుకెళ్తాను, పరలోకానికి చేరుస్తాను, ఆ మార్గం నాకు మాత్రమే తెలుసు, ఇంకెవరికి తెలీదు అని చెప్పినాడంటే దాని అర్థం ఏమి? నిజంగానే ఇంకెవరికి తెలియదనే కదా. సరే, ఇప్పుడు ఆయన వచ్చి చెప్పాడు. ఒకవేళ తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళు ముందుగానే వచ్చి చెప్పిండొచ్చు కదా, నేను తీసుకెళ్తా పరలోకం అని. అంటే వాళ్ళెవరూ కూడా పరలోకాన్ని చూడడం లేదు, ఆ పరలోకం ఎలా ఉంటుందో మనకు తెలియను తెలియదు. అందుకే వాళ్ళు ఎవరు కూడా చెప్పలేదు. అదీకాక ఆ పరలోకానికి మార్గం కూడా వాళ్ళకి తెలియదు, అందుకే వాళ్ళు ఎవరు కూడా చెప్పలేదు. కాబట్టి మనము ఎంతమందిని సేవించినా, ఎంతమందిని పూజించినా, ఎంతమందిని దేవుళ్ళు వాళ్ళు వీళ్ళు అనుకున్నా కూడా ఎవ్వరు కూడా నిన్ను మోక్షానికి చేర్చరు, పరలోకానికి చేర్చరు. Praise the Lord. మోక్షానికి అంటే పరలోకానికి చేర్చగలిగే సర్వోన్నతుడైన దేవుడు ఒక్కడే, ప్రభువైన యేసుక్రీస్తు. Praise the Lord. కాబట్టి ఆయన ద్వారా మాత్రమే జీవమును కనుగొనొచ్చు, లేకపోతే ఇంకెవరి వల్ల కూడా జీవము కనుగొనలేం. యెహోవా కటాక్షము వానికి కలుగును అంటే దేవుణ్ణి ఎవరైతే కనుగొంటారో, అంటే జీవమును ఎవరైతే కనుగొంటారో ఎవరైతే ప్రతిరోజు కూడా దేవుని సన్నిధిలో ఆయన గడప యొద్ద కనిపెట్టుకొని ఉండి, ద్వారబంధముల యొద్ద కాచుకొని ఉండి దేవుని ఉపదేశం వినాలి అని ఆశపడతారు, వాళ్ళు ధన్యులు. అలాంటి వారికి అర్థమవుతుంది. అలాంటి వారు దేవుణ్ణి గట్టిగా పట్టుకుంటారు. వాళ్ళకి అర్థమవుతుంది కాబట్టి దేవునితో పాటు సహవాసం చేస్తారు, దేవునితో పాటు జీవిస్తారు, దేవునితో పాటు పరలోకానికి వెళ్తారు. కొంతమంది ఎట్లా అంటే అసలు దేవుణ్ణి లెక్క చేయరు, పట్టించుకోరు. ఏం జీవంలే పో, ఈడ ఈ లోకంలో ఉండి అయిపోతే చాలు, అయిపోయా జీవితం, మళ్ళీ ఏముంది, మళ్ళీ ఏం జరుగుతుంది, ఎవరు చూసి వచ్చినారు, ఎవరు చూసి రాలా అని చెప్పి డైలాగ్ వేస్తారు. కరెక్టే, ఎవరు చూసినారు, ఎవరు చూసి రాలేదు కదా అని చెప్పేసి డైలాగ్ వేస్తారు. ఇప్పుడు ఒకవేళ చూసింటే ఎవరు తిరిగి కూడా రాలేదు కదా, వెళ్ళిపోయినారు, తిరిగి కూడా రాలేదు కదా, అది ఆలోచించు. ఇప్పుడు భూమి మీద ఉన్నావు నువ్వు, లేదులే పరలోకం లేదులే, నరకం లేదులే, ఏమీ లేదులే అని భ్రమలో బతుకుతున్నావు. ఒకవేళ అక్కడికి పోయిన తర్వాత ఉందనుకో, అప్పుడు నువ్వేం చేస్తావు? భక్తి చేయడం వల్ల, దేవుని నమ్మడం వల్ల, దేవుని విశ్వసించడం వల్ల, దేవుని యొద్దకు రావడం వల్ల నీకు నువ్వు నష్టపోయేది ఏమి ఉండదు. Praise the Lord. బాగా ఆలోచించు, నువ్వు నష్టపోయేది ఏమి ఉండదు. వస్తే సత్యం తెలుసుకుంటావు, దేవుని మార్గంలో ఉంటావు, మంచి దారిలో నడుస్తావు, పరలోకాన్ని సొంతం చేసుకుంటావు. లేదులే, ఏమీ లేదు కదా, ఇంకెందుకు నేను దేవుని భక్తి చేసేది అని నీ ఇష్టానుసారంగా భూమి మీద తిరిగినావు అనుకో, దాని తర్వాత పైన పరలోకం ఉంది, నరకం ఉంది, ఎక్కడికి వెళ్తావు? నరకానికి వెళ్తావు. అప్పుడు నీ పరిస్థితి ఏమి? అసలు నరకమే లేదంటే మళ్ళీ ఇదేంది అసలుకి అని నువ్వు అనొచ్చు. ఒకవేళ నరకమే లేదనుకో, ఇప్పుడు నేను చెప్పిన ఎగ్జాంపుల్ని బట్టి, సరే ఇప్పుడు నువ్వు ఇక్కడ భక్తి చేయాలా, దేవుడు లేడు అట్లా ఇట్లా అని చెప్పి మూర్ఖంగా వాదిస్తున్నావు. పైకి వెళ్ళిన తర్వాత దేవుడు అటు ఉన్నాడు, పరలోకం ఉంది, నరకం ఉంది అనుకో, అప్పుడు నువ్వు నరకానికి పోవాల్సి వస్తే అప్పుడు నువ్వు ఏం చేస్తావు? బాగా ఆలోచించు. అందుకే అన్నీ వదిలేసేయి, రా దేవుని దగ్గరికి రా, దేవుణ్ణి పట్టుకో, జీవాన్ని కనుగొను, దేవుని మార్గంలో నడువు, ఖచ్చితంగా దేవుడు నిన్ను పరలోకానికి చేరుస్తాడు. ఒకవేళ అక్కడ వెళ్ళిన తర్వాత నువ్వు భక్తి చేయలేదంటే, దేవుని దగ్గరికి రావాలంటే నరకమే గతి. చీ, మంచిదే కదా, పరలోకానికి వెళ్తాం. కాబట్టి ఇలా చాలామంది ఉంటారు, ఏ నాకెందుకులే అని. దేవుణ్ణి కనుగొనడం వల్ల యెహోవా కటాక్షం కూడా నీ మీద కలుగుతుంది. దేవునికి ఆయన కటాక్షం కలుగుతుంది, ఆయనకు నిన్ను కరుణిస్తాడు, దయచూపుతాడు నీ ఎడల. కాబట్టి జీవాన్ని కనుగొనే విషయంలో యేసు ప్రభు మాత్రమే దారి చూపిస్తాడు. ఆయనే జీవాన్ని ఇస్తాడు, ఆయనే జీవమై ఉన్నాడు. కాబట్టి ఎంతమంది అయితే ఈ సమయంలో ఇలా ఏం భక్తి చేస్తాంలే, ఏం దేవుడులే, ఏం పరలోకముందో ఏం నరకముందో ఏందిలే అని చెప్పి నెగ్లెక్ట్గా ఎంతమంది అయితే ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. నిజంగానే పరలోకముంది, నరకము ఉంది.
అందుకే కదా యేసు ప్రభు పరమను అన్నీ విడిచిపెట్టి భూమి మీదకి దిగొచ్చాడు. నరకం ఎంత సీరియసో చూడండి. అందుకే దేవుడే స్వయంగా దిగొచ్చాడు. మనుషులు చెప్తే వినరు అని. మనుషులు మాయ చేస్తారు, మోసం చేస్తారు, సత్యాన్ని దాచిపెడతారు, అసత్యాన్ని ఎత్తి అందరికీ చెప్తారు. అందుకే దేవుడే స్వయంగా దిగి రావాల్సి వచ్చింది. Praise the Lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్త పడండి. దేవుడు హెచ్చరిస్తున్నాడు. ఇంకైనా అన్నీ వదిలేసి దేవుని దగ్గరికి రండి, జీవంలోకి రండి. Praise the Lord. రండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వాధికారి, స్తోత్రములు తండ్రి, వందనాలు, కృతజ్ఞతలు తండ్రి. ఈ సమయంలో, ఈ ఉదయకాల సమయం మరొకసారి నాతో మాతో అందరితో మాట్లాడినందుకు స్తోత్రాలు. అవును తండ్రి, నాయనా, మిమ్మల్ని ఎవరైతే కనుగొంటారో వాళ్ళు జీవమును కనుగొంటారు. అలాగే మీ కటాక్షం కూడా వారిపైన ఉంటుంది. అందుని బట్టి స్తోత్రములు దేవా. ఈ సమయంలో మేము కూడా నాయన ప్రభా జీవమును కనుగొంటున్నాం, వెతుకుతున్నాం. దయతో నాయన ప్రభా మీ జీవముతో మమ్మల్ని నింపండి తండ్రి. స్తోత్రములు. మమ్మల్ని జీవింపజేయండి. ఆత్మీయ విషయంలో పడిపోయిన స్థితిలో ఉన్నాం మేము, ఆత్మీయ స్థితిలో జారిపోయిన స్థితిలో ఉన్నాం మేము తండ్రి. ఇలాంటి స్థితిలో ఎంతమంది ఉన్నా దయతో అందరినీ మీరు జ్ఞాపకం చేసుకోమని, మీ జీవముతో నింపమని, మిమ్మల్ని విడిచి తిరుగుతున్న వారిని, విడిచిపెట్టేసిన వారిని, నోటికొచ్చినట్లు నైనా ఏముందిలే ఎంత లెక్కలేని పట్టించుకోకుండా తృణీకరిస్తున్న వారిని సైతం నాయన ప్రభా మీరు పట్టుకోమని, వారిలో జీవాన్ని కలుగజేసి వారికి కూడా రక్షణను దయచేయమని, సహాయం చేయమని. ఈ వాక్యాన్ని ఎంతమంది అయితే చూస్తున్నారో, వింటున్నారో, షేర్ చేస్తున్నారో, పేరు పేరున అందరినీ దీవించండి, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి, స్తుతించి, ఘనపరిచి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.